రేవూరి అంటే ఆ, ప్రజా నాయకుడు కాదు, ఆ, ప్రజా సేవకుడు, సౌమ్యుడు అనే పేరు ఉంది మీకు. సో అది ఎందుకు వచ్చింది సార్?
నేను ఒకటే నమ్మినమ్మా, ఎప్పుడు కూడా ఒక డెవలప్మెంట్ జరగాలి అని అంటే ఎగ్జిక్యూటివ్ అండ్ లెజిస్లేటివ్ బాడీ కలిసి చేసినప్పుడు చేస్తారు, నెంబర్ వన్. రెండోది, నర్సంపేట నేను తొంభై నాలుగు నేను ఎమ్మెల్యే వరకు ఏమైంది అంటే అది గంజాయికి, గుడంబాకు, దొంగ కర్రకు, రాజకీయ హత్యలకు నిలయం. ఎప్పుడైతే వాయిలెన్స్ ఉంటుందో, మనము స్పష్టంగా కూడా గుర్తు, వాయిలెన్స్ ఎప్పుడైతే ఉంటుందో డెవలప్మెంట్ వెనకపోతుందండి. అందునుంచి నేను ఎప్పుడు వాయిలెన్స్కు వ్యతిరేకిని. అందునుంచే నేను ఒక సౌమ్యంగా, నేను before ninety four is different Prakash Reddy. ఒకసారి పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయిన తర్వాత నర్సంపేటను స్టడీ చేసిన తర్వాత నేను అర్థం చేసుకున్న రెండు విషయాలు. ఒకటి, ప్రశాంతమైన పరిస్థితులు ఉండాలి కాన్స్టిట్యున్సీలో. Number two, executive and legislator కలిసి పనిచేయాలి. ఈ రెండు సిద్ధాంతాల మీద నేను పనిచేసిన. దాంతో నాకు ఆ పేరు వచ్చింది. నేను అది నిలబెట్టుకో, ఇప్పుడు పేరు వచ్చేటప్పటి వరకు ఒక్కడికి బాధ అయితే వచ్చిన పేరు నిలబెట్టుకోవాలంటే పెద్ద ఛాలెంజ్ అయిపోయింది అది.